హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Chocolate కేక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా, సాఫ్ట్గా అండ్ టేస్టీగా మనం చేతితో కలిపే పని లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో జస్ట్ ఒక థర్టీ మినిట్స్ మనకు టైం ఉంటే సరిపోతుందండి. ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు, బయట కొనుక్కునే పని లేకుండా. చాలా సింపుల్ వేలో చెప్తాను, ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జారిని తీసుకొని దానిలోకి రెండు గుడ్లని పగలగొట్టుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత అదే మిక్సీ జారీలోకి ఒక కప్పు పంచదార పొడి వేసుకొని మిక్సీ కొట్టించుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఇప్పుడు మనం పంచదార పొడి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి కూడా తీసుకొని దానిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత కోకో పౌడర్ వచ్చి ఒక ఐదు స్పూన్ల వరకు తీసుకోవాలండి. ఇలాగ ఐదు స్పూన్లు తీసుకొని దానిలో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిలు, కొంచెం పాలు వేసుకొని మిక్సీ పట్టించుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక్కసారి స్పూన్తో చూసేసి దాని థిక్నెస్ బట్టి మనం ఎలా ఉన్నదో చూసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వెన్నెల ఎసెన్ వేసేసి అలాగే బేకింగ్ పౌడరు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇలా మూడు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మరొకసారి దీనికి మిక్సీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి స్పూన్తో కలిపేసి దానికి థిక్నెస్ బట్టి వేసుకోవాలి. ఒకవేళ థిక్గా ఉన్నదండి కొంచెం పాలు వేసుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ థిక్గా ఉన్నది, అందుకోసమే కొంచెం పాలు వేసుకుంటున్నా. దీనిలో పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పేసేయండి. మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ని వేడి చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కేక్ ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ పూసేసి ఇలాగ మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొంచెం మైదా పిండి వేసుకొని చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టించుకున్న కేక్ మిశ్రాన్ని దీనిలో వేసి ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేసుకుంటే హెయిర్ బబుల్స్ ఎక్కడైనా ఉంటే కవరింగ్ అనేది అయిపోతుందండి. ఇలా ట్యాప్ చేసుకొని కుక్కర్ ముందుగానే మనం పెట్టేసుకున్నాం కదా, వేడి అయి ఉంటుంది. ఆ కుక్కర్లోకి ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ అనేది పెట్టేసి విజిల్ లేకుండా కుక్కర్ని ఒక థర్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన ఉడికించుకున్న తర్వాత ఒక స్పూను లేదా చాక్తో కానీ టీ స్టిక్తో కానీ పొడుచుకొని గుచ్చుకున్న తర్వాత అది కానీ మనకి వాటికి అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్లండి. ఇలా పర్ఫెక్ట్గా ఉడికితే మనకి ఇంట్లోనే చాక్లెట్ కేక్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.